ఒకసారి అంతిమ దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం షర్రు తఆమి తఆముల్ వలిమా యుద్అ లహల్ అగ్నియాఉ వయుత్రకుల్ ఫుఖరా అని తెలియజేశారు. అంటే ధనికుణ్ణి ఆహ్వానించి నిరుపేదల్ని కాదన్న వలిమా విందు అతి హేయమైన విందు అని. వలిమా అంటే వివాహం జరిగిన తర్వాత వధువు వరుడు కలిశాక చేసుకునే విందు. సాధారణంగా పెళ్ళైన 1-2 రోజుల తర్వాత ఈ విందు ఏర్పాటు చేస్తారు. ఈ వలిమా విందులో కేవలం ధనికులనే ఆహ్వానించి బీదవారిని ఆహ్వానించకపోతే అటువంటి విందు హేయమైన విందు, అసహ్యమైన విందు అని తెలియచేయబడింది. ఎందుకంటే అది ఇస్లాం ధర్మ సర్వ సమానత్వ భావానికి విరుద్ధం. అయితే సోదర సోదరీమణులారా, సంతోష ఘడియల్లో మనం ఆహ్వానించే విందులో బీదవారిని కూడా ఆహ్వానించాలి.